కరోనా దెబ్బకి మహామహానగరాలే కల్లోలానికి గురవుతున్నాయి. ఇది మనం అందరూ చూస్తున్నదే. కరోనా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఢిల్లీ, బాంబే, కలకత్తా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ లాంటి నగరాలు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయో, దానికి ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ముఖ్యంగా ఎటువంటి చర్యలు తీసుకున్నారో ప్రతి ఒక్కళ్ళు చూస్తూనే ఉన్నాం. అయితే దాదాపుగా కరోనా బాగా విజృంభిస్తుంది అనుకున్నటువంటి పరిస్థితుల్లో కర్ణాటక చేసినటువంటి పని ఏదైతే ఉందో, కర్ణాటక ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం అది ఒక రకంగా కర్ణాటక వాసులకి, ముఖ్యంగా బెంగళూరు వాసులకి వరమైందనే చెప్పాలి. అయితే మొదటి lockdown విధించే సమయానికి బెంగళూరులో ఉన్నటువంటి జనాభా దాదాపుగా 1,40,00,000 మందిలో అనేక లక్షల మంది వాళ్ళ సొంత ఊళ్ళకి మార్చి 25 మొదలుపెట్టి వాళ్ళ సొంత ఊళ్ళకి వెళ్ళిపోయారు. lockdown చాలా కఠినంగా అమలు చేశారు, అనేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు. దీంతో కనీసం రోడ్డు మీద కూడా మనుషులు రావడానికి భయపడే విధంగా అక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకోవడంతో స్వయంగా కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కర్ణాటక ప్రభుత్వాన్ని మెచ్చుకుంది. మీరు చేసినటువంటి పని దేశానికి ఆదర్శంగా ఉంది, మీలాగే మిగతా రాష్ట్రాలు కూడా చేస్తే కరోనాను మనం అందరూ కలిసి కట్టడి చేయొచ్చు అని. అక్కడి వరకు బాగానే ఉంది. ఇక్కడి నుంచే మొదలైంది. ఎప్పుడైతే lockdown నిబంధనలు సడలించారో, ఎప్పుడైతే ఇంకా కరోనా రాదులే, మన రాష్ట్రం బాగా అడ్వాన్స్గా చర్యలు తీసుకుంది అనుకున్నారో కానీ కన్నడ సోదరులందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కనిపించింది. lockdown నిబంధనలన్నీ కూడా ఒక్కొక్కటి సడలింపు రావడము, lockdown ఎత్తేయడంతో మెల్లగా అందరూ బయటకు వచ్చారు. ఈ రావడమే వాళ్ళలో ఉన్నటువంటి ఒక అతి నమ్మకం కావచ్చు, లేదు మేము బాగా గొప్పగా చేసాం అన్నటువంటి ప్రశంస పొందిన ఒక చిన్నపాటి గర్వం కావచ్చు, ప్రజల్లో అలసత్వం కూడా కావచ్చు. బయటకు వచ్చేసరికి ఏదో మాయాబజార్లో సినిమాలో చూపించినట్టుగా ఉన్నది లేనట్టు లేదని ఉన్నట్టుగా ఇప్పుడు సడన్ గా ఒకేసారి 1కి 3 రెట్లు కర్ణాటక ప్రజల్ని కరోనా భయపెడుతోంది. దాదాపుగా ఇంతమంది ఊళ్ళకు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా సరే lockdown తెరిచారు, ఇంటికి వచ్చేద్దాం, ఇంకా బెంగళూరు వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళు కూడా ప్రస్తుతానికి అక్కడ ఆగిపోయే పరిస్థితులు పూర్తిగా ఉన్నాయి. ఇక సిలికాన్ సిటీ మొత్తం అంతా కూడా మూతపడేలాగా ఉంది. అయితే ప్రస్తుతం ఇంత ఉధృతంగా కర్ణాటకలో కేసులు పెరుగుతున్నాయి కాబట్టి కర్ణాటక ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. మళ్ళీ దేశంలో lockdown ఇంకా ప్రస్తుతానికి లేదు, కంటైన్మెంట్ జోన్లు, రెడ్ జోన్లు అని చెప్పి పెడుతున్నారు తప్పితే ఇంకేం లేదు. lockdown విధించేంత ధైర్యం కూడా మోడీ గారు చేయలేకపోతున్నారు ప్రస్తుతానికి, ఇంత ఉధృతంగా ఉన్నా సరే. కానీ కర్ణాటక ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బెంగళూరులో lockdown అమలు చేసి తీరతాం, మాకు ఎటువంటి రిస్క్ వద్దు అన్నటువంటి కాలబేరానికి ప్రస్తుతానికి వచ్చింది. రేపు 21 వరకు నిరవధిక lockdown విధించబోతున్నారు కర్ణాటకలో అనేది ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం. ఏది ఏమైనా ప్రస్తుతానికి కన్నడ ప్రజలు అనుకుంటుంది ఎరక్కపోయి బయటకు వచ్చి ఇరుక్కుపోయాం అన్నట్టుగా బాధపడుతున్నారు. బయటికి రావడం ఎందుకు, కరోనా బారిన పడడం ఎందుకు? ఇక్కడికైనా కర్ణాటకను చూసి మిగతా రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది, దయచేసి పని ఉంటే తప్ప బయటికి రాకండి. lockdown నిబంధనలను సడలించింది కేవలం అత్యవసరంగా కావాల్సినటువంటి సరుకులు తెచ్చుకోవడానికో లేదు ఇతరత్ర కార్యక్రమాలు చక్కబెట్టుకోవడానికి తప్పితే ఊరికే షికారులకు చేయడానికి కాదు. ఇది గుర్తుపెట్టుకుంటే కరోనా బారిన పడకుండా ఉంటారు. లేదా 1కి 10 రెట్లు కరోనా వ్యాప్తి చెంది రేపు అన్న రోజు మన మనుగడకే ముప్పు వస్తుంది.